నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఏదైనా మనం మంగళకరమైన ఒక పని చేయాలంటే విఘ్నేశ్వరుని పూజించాలని చెప్తారు. ఒక పూజ చేసినప్పుడు దానికి తగ్గ పూజా ఫలితం మనకు దక్కాలంటే విఘ్నేశ్వరుని పూజించాలి. విఘ్నేశ్వరుని పూజిస్తే మనం చేసే ఏ పనిలోనూ విఘ్నాలు రాకుండా ఆయన చూసుకుంటాడు. బుధవారం గణపతికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఇప్పుడు చెప్పుకోబోయే ఈ పూజా పరిహారాన్ని ప్రతి నెలలో వచ్చే బుధవారం రోజున గనక వినాయకుడి దగ్గర చేసినట్లయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇంకానూ సంకటహర చతుర్థి రోజున వ్రతం పట్టిన వాళ్లే కాకుండా పట్టని వాళ్ళు కూడా ఈ పూజా పరిహారాన్ని చక్కగా చేసుకోవచ్చు. మరి ఈ పూజా పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా మీలో ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. దాంతో పాటుకునే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కనీసం చూడడానికి ప్రయత్నం చేయండి. ఇంటిలో వాళ్ళు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, అనేక రకాలుగా మీరు శత్రు బాధలతో బాధపడుతున్న, అప్పుల బాధలతో సతమతం అయ్యేవారు, మానసికంగా స్ట్రగుల్ అయ్యేవాళ్ళు, అనారోగ్య సమస్యలు, విద్య, ఉద్యోగ వ్యాపారాల్లో నష్టాలతో వెనకబడి ఉన్నవారు ఇప్పుడు చెప్పుకునే విధంగా బుధవారం రోజున గనక ఈ పూజా పరిహారాన్ని చేసినట్లయితే మీకున్న సమస్యల నుంచి బయటపడచ్చు. మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మీరు అనుకున్న అంటే ఏదైతే ఈ పూజా పరిహారాన్ని మీరు చేద్దామని అనుకున్నారో ఒక బుధవారం రోజున మీరు ఉదయాన్నే లేచి శుచిగా తలంటు పోసుకొని ఇంటి ముందు ముగ్గులు పెట్టుకొని తర్వాత పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఉదయం నిత్య పూజ చేసుకున్నా కానీ సాయంత్రం 6:30 నుంచి 7 గంటల మధ్య కాలంలోనే ఈ పూజా పరిహారాన్ని మీ పూజా మందిరంలో చేసుకోవాలి. ఈ పరిహారాన్ని మీ పూజా మందిరంలో కానీ లేదంటే ఈశాన్య ప్రదేశంలో కానీ ఒక పీటను అనేది పెట్టుకొని దాని మీద ఎరుపు వస్త్రాన్ని ఏర్పరిచి ఆ పీట మీద మీ దగ్గర వినాయకుడి ఫోటో ఉంటే కనుక పెట్టండి. ఈ పూజలో చేసే పరిహారానికని మనం ఖచ్చితంగా అరిటాకును అనేది తీసుకోవాలి. పెద్దది కాకుండా ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. లేదంటే కాస్త చిన్నపాటి ఆకునైనా సరే పెట్టుకోవచ్చు. చిల్లులు పడినవి, చినిగినవి, అలానే మరకలు మరకలుగా ఉన్నవి కాకుండా మంచి ఆకును తెచ్చుకోండి. ఆకును ముందుగా శుభ్రం చేసుకుని గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇన్ని బొట్లు పెట్టాలని లెక్కేం లేదండి, ఎన్నైనా పెట్టండి. ఈ పూజ చేస్తే గనక శత్రువులతో బాధలు, ఆర్థికంగా ఇబ్బందులు పడేవారు, కుటుంబ సభ్యుల్లో వారు ఇక్కడ మాట అక్కడ చెప్పడం, అక్కడ మాట ఇక్కడ చెప్పడం, ఇలాంటివి చెప్పి మిమ్మల్ని మానసికంగా హింసిస్తున్నారనే వాళ్ళు, ఈ సమస్యలతో పాటు మరికొన్ని సమస్యలు అంటే వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, అలానే వ్యవసాయంలో కానీ మీకు ఇబ్బందులు వస్తూ ఉండడము, ఆర్థికంగా సరైన లాభాలు రాకుండా ఇంకా తోటి ఉద్యోగాలతో ఇబ్బంది కలుగుతూ ఉండడము, ఇలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే తేలికైన పూజా పరిహారం ఇది. చక్కగా చేసుకోవచ్చంటే ప్రతి ఒక్కరూ కూడా పెద్ద ఖర్చు ఏమీ ఉండదు. అలా బొట్లు పెట్టుకున్న ఆకుని విఘ్నేశ్వరుడు పటం ముందు పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి వినాయకుడి విగ్రహం తీసుకోండి. లేదనే వాళ్ళు పసుపుతో చేసిన వినాయకుడినైనా సరే తయారు చేసి ఉంచుకోండి. ముందుగా మీరు రోజు వాటర్లో తడిపిన సింధూరాన్ని తిలకంగా వినాయకుడికి అద్దండి. అద్ది సిద్ధం చేసుకోండి. ఆంజనేయులాగానే విఘ్నేశ్వరుడికి కూడా సింధూరం అంటే ఇష్టం కాబట్టి దాంతో పూజ చేస్తే మనం కోరిన కోరికలు తీరుతాయని చెప్తారు. అందుకని ఇక్కడ సింధూరాన్ని పెట్టాను. శ్రీ గజాననాయ పాలచంద్రాయ వికటాయ సింధూర వర్ణాయ నమః ఆయన్ని స్తుతించే ఈ నామం కూడా ఉంది. అలానే విఘ్నేశ్వరుడికి సింధూరం ఎందుకు పెడతామన్నది కూడా పురాణాల్లో ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. మనం పెట్టించుకున్న ఆ అరిటాకు మీద కొద్దిగా బియ్య పిండిని పెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా ఒక 3 సార్లు వేసుకోవాలి. వేసుకొని దాని మీద కొద్దిగా పసుపు కుంకాలు కూడా పెట్టుకొని ఆ పసుపు కుంకాల మీద గరికను పెట్టండి. గణేశుడు భక్త సులభుడు. ఆయన ప్రసన్నం చేసుకునేందుకు బంగారు పుష్పాలు పెట్టి పూజ చేయకపోయినా పర్వాలేదు. ఆ మాటకొస్తే అసలు పువ్వులు పెట్టకపోయినా పర్వాలేదు. ఒక 4 రెబ్బలు గరికిని ఆయన పాదాల దగ్గర పెట్టి ప్రార్థిస్తే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుస్తాడు. గణేశుడికి గరికంటే అంత ప్రీతి కాబట్టి ఆయన్ని దూర్వా గణపతి అని కూడా అంటారు. పూజలో కంపల్సరిగా గరికని పెట్టడానికి చూడండి. సిద్ధం చేసి ఉంచుకున్న వినాయకుడిని ఆ గరిక మీద పెట్టండి. తర్వాత మామూలుగా ఒత్తులు వేసి 2 ఒత్తులు కలిపి ఒక వత్తిగా వేసి దీపారాధన చేసుకోండి. ఇదంతా మీరు చేస్తున్నప్పుడు ఓం మహాగణపతియే నమః, ఓం మహాగణపతియే నమః అనే ఈ మంత్రాన్ని మీరు జపించుకుంటూ చేయాలి. అలా అనుకుంటూ చేస్తే ఇతరత్ర ఆలోచనలు అనేటివి మీ మనసులోకి రాకుండా ఆయన మీద మనసు పెట్టి చేసుకుంటారు. గంధం, కుంకుమ, పూలు పెట్టి నమస్కరించుకోండి. విఘ్నేశ్వరుడికి ఖచ్చితంగా పెట్టవలసినవి పువ్వుల్లో వచ్చేసి ఎర్రని మందారాలు పూలు పెట్టుకోవాలి. అవి చాలా ప్రీతికరమైనవి ఆయనకి. కుదిరితే చూడండి, దొరక్కపోతే మీ దగ్గర ఉన్న పూలతోనే పూజ చేసుకోండి. ఈ పూజ చేయడం వల్ల చాలా చాలా మంచి జరుగుతుంది. వినాయకుడు అంటేనే విఘ్నాలను తొలగించేవాడు. మనం చేసే ప్రతి పనిలోనూ ఎలాంటి ఆటంకాలు, ఏ పని మొదలు పెడదామనుకున్న ఆ పని ముందుకెళ్లకుండా మధ్యలో ఆగిపోవడం, ఇలాంటి ఆటంకాలు అనేటివి రాకుండా ఆయన మీకు అడ్డుకుంటాడు. చాలా మంచి పూజా విధానం, ప్రతి ఒక్కరు కూడా చేసుకునేది. ఈ పూజా పరిహారాన్ని ప్రతి బుధవారం చేసుకున్న మంచిది. లేదు మాకు కుదరదంటారా, కనీసం బుధవారం రోజు కానీ, లేదంటే ప్రతి నెలకు వచ్చే పౌర్ణమి తర్వాత వచ్చే సంకటహర చతుర్థి రోజున కనీసం మీరు చేసుకుంటే మంచిది. ఆ స్వామికి పంచోపచారాలతో పూజ చేసుకోవచ్చు, లేదంటే షోడశోపచార పూజ చేసుకోవచ్చు. మీరు ఎంత చేయగలుగుతారో అంత ఆ స్వామికి పూజ చేసుకోండి. అలానే ఆ స్వామికి అరటి పండ్లను కూడా నైవేద్యంగా పెట్టాలని అంటారు. తాంబూలం అరటి పండ్లను కూడా పెట్టండి, ఇక్కడ స్వామివారికి సమర్పించండి.
వీటితో పాటే తప్పకుండా పెట్టవలసిన నైవేద్యం ఏంటంటే మోదకాలు, కుడుములు, ఉండ్రాళ్ళు. వీటిని కనుక పెడితే మరింత ఫలితాలను పొందే అవకాశాలు ఉంటాయి. అతి తక్కువ టైంలోనే మనకున్న కోరికలు నెరవేర్చుకోవాలంటే ఒక్కొక్క దేవుడికి కొన్ని కొన్ని పెట్టవలసినవి కూడా ఉంటాయి. వాటిల్లో భాగంగా విఘ్నేశ్వరుడికి మోదకాలంటే చాలా ఇష్టం. అందుకని మీకు కుదిరితే కనుక ఒక 11 మోదకాలు కానీ లేదంటే ఉండ్రాళ్ళు కానీ బుధవారం చేసే ఈ పూజా పరిహారంలో పెట్టడానికి చూడండి. మోదకాలు, ఉండ్రాళ్ళు ఇవన్నీ కూడా పెట్టడం కాస్త కష్టమైన పని అంటారా? చిన్న బెల్లం ముక్కనైనా సరే ఆయనకి ప్రసాదంగా నివేదించండి, ఆయన్ని సంతృప్తిపరచండి. మీరు చేసే ఏ పనిలోనూ ఎలాంటి ఆటంకాలు రాకుండా చూసుకుంటాడు. అలానే ఇందాక అనుకున్నట్లుగా గరికతో ఖచ్చితంగా విఘ్నేశ్వరుని పూజించడానికి చూడండి. గరికి లేని పూజ విఘ్నేశ్వరుడికి లోటు అవుతుందని చెప్తారు. గరికి లేని వినాయకుడి పూజ వ్యర్థమని కూడా చెప్తారు. ఈ పూజలో 21 గరికలతో పూజ చేయడానికి చూడండి. మహావిష్ణువు ధరించిన దశావతారాల సంఖ్యని ఏకాదశి రుద్రుల సంఖ్యను కలుపుకొని 21 గణపతి రూపాలు విశిష్టమైనవిగా చెప్పబడుతున్నాయి. అందుకని గణపతి పూజలో 21 సంఖ్యలు అంటే 21 గరికల్ని గణపతి పూజలో పెట్టి పూజించడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా పెట్టండి. అలానే ఒక్కొక్క గరికని విఘ్నేశ్వరుడి ముందు పెడుతూ ఓం గం గణపతి నమః, ఓం గం గణపతి నమః అని మీరు చదువుకుంటూ వినాయకుడి అష్టోత్తరాన్ని మీకు చదివే వీలుంటే గనక, వెసులుబాటు ఉంటే కనుక చదవండి. లేదంటే ఓం గం గణపతి నమః అనే ఈ నామాన్ని 108 సార్లు చదువుకోండి. నోరు తిరగదనే వాళ్ళు ఈ రోజుల్లో ఆడియోస్ చాలానే ఉంటాయి కాబట్టి వాటిని కాస్త ఆన్ చేసి నమః నమః అనుకుంటూ చేయండి. మన మనసు భక్తి ప్రధానమండి. మనసు భక్తి పెట్టకుండా చేసే పూజ అంత ఫలితం అయితే కలగదు. మీకున్న కష్టమంతా పోయేలా ఆ విఘ్నేశ్వరుడి ముందు గట్టిగా చెప్పుకోండి. ఆయన మీ బాధలను తీరుస్తాడు. మీరు ఈ పూజా పరిహారాన్ని చేసుకుని మీకున్న కోరికలు మీకున్న బాధలన్నీ పోగొట్టేలా చేయాలని ఆ విఘ్నేశ్వరుని నేను ప్రార్థిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.